Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ZEPTO గ్రాసరీ స్టోర్స్ నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఈ జాబ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీరు హైదరాబాద్లో ఎక్కడైనా స్టే చేస్తే ఉంటే అక్కడే మీకు ఉద్యోగం ఉంటుందండి. మీరు మీ ముఖ్యంగా ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో ఇప్పుడు ప్రజెంట్ జాబ్ వేకెన్సీ ఉన్నాయి ఒకసారి చూసుకుంటే, హైదరాబాద్ సుచిత్ర లొకేషన్స్లో ప్రజెంట్ మనకి ట్వెల్వ్ వేకెన్సీ ఉన్నాయండి. అలాగే హైదరాబాద్ తెల్లాపూర్ లొకేషన్లో ట్వెల్వ్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే చందానగర్ న్యూ సిటీలో ట్వెల్వ్ ఉన్నాయి. ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లొకేషన్లో నైన్ వేకెన్సీ ఉన్నాయి. బేగంపేట్ నెట్వర్క్లో నైన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు ఈసీఐఎల్ లొకేషన్లో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు బేగంపేట్ సరౌండింగ్ సికింద్రాబాద్లో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మణికొండ నెట్వర్క్లో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు నానక్పూర్ నానక్పూర్ లొకేషన్లో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఉప్పల్ సరౌండింగ్ వేకెన్సీలో మీకు సెవెన్ వేకెన్సీ ఉన్నాయి. మెహదీపట్నం లొకేషన్లో సెవెన్ ఉన్నాయండి. అలాగే మీకు కూకట్పల్లి న్యూ స్టోర్స్లో సెవెన్ వేకెన్సీ ఉన్నాయి. కావూరు హిల్స్ లొకేషన్లో సెవెన్ ఉన్నాయండి. అలాగే తార్నాక లొకేషన్లో సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ సరౌండింగ్ లొకేషన్లో సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. కొత్తపేట్ లొకేషన్లో దిల్సుఖ్ నగర్ కొత్తపేట్ లొకేషన్లో ప్రజెంట్ మనకు ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. మియాపూర్ సరౌండింగ్ లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. కొండాపూర్ న్యూ స్టోర్స్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు మెహదీపట్నం నెట్వర్క్ వన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. హెచ్వైడి నిజాంపేట్ లొకేషన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. నల్లగండ్ల న్యూ స్టోర్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు హెచ్వైడి బోయిన్పల్లి సికింద్రాబాద్ దగ్గరలో బోయిన్పల్లి లొకేషన్లో జెప్టోలో ఫోర్ వేకెన్సీ ఉన్నాయండి. అలాగే మీకు మాదాపూర్ నెట్వర్క్ లొకేషన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. మణికొండ న్యూ స్టోర్స్లో త్రీ వేకెన్సీ ఉన్నాయి. అలాగే హెచ్వైడి శ్రీ శ్రీరామ్ నగర్ లొకేషన్లో కూడా మనకు ప్రజెంట్ త్రీ వేకెన్సీ ఉన్నాయి. ఇవే కాకుండా ప్రజెంటు ఈ వేకెన్సీ ఓపెనింగ్స్ ఉన్నాయి. కానీ మీకు ఫ్యూచర్లో కూడా ఇప్పుడు నెక్స్ట్ డే కూడా మీకు ఓపెనింగ్స్ అనేది ఓపెన్ అవుతూనే ఉంటాయి. ప్రజెంట్ మీకు twenty four hours by seven openings అనేది ఆన్లోనే ఉంటాయి. ఇప్పుడు మనకు వచ్చేది క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్ ఉంది, అలాగే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇది గ్రాసరీ స్టోర్స్ కాబట్టి ఇందులో వేకెన్సీ అనేది ఫుల్గా ఉంటాయి. మనకు ప్రజెంట్ సంక్రాంతి నెల వారికి కూడా ఫుల్ వేకెన్సీ ఉంటాయి. ఎవరైతే మీరు జాయినింగ్ అవ్వాలనుకుంటున్నారో వారికి క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సంక్రాంతి బోనస్ కింద ఫైవ్ థౌజండ్ బోనస్ నుంచి టెన్ థౌజండ్ వరకు బోనస్ రూపంలోనే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు సాలరీ విషయానికి వస్తే అదనంగా ఉంటుంది. ఇది బోనస్ బోనస్ అనేది జాయినింగ్ బోనస్ అనేది మీకు కంపల్సరీ ఈ టూ మంత్స్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు అలాగే ఉగాది వరకు కూడా మంచి ఆపర్చునిటీ ఉంటాయి, మంచి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోండి. ఆల్ ఓవర్ హైదరాబాద్ లొకేషన్లో మొత్తం ఉన్నాయండి. ఏ లొకేషన్లో మీరు ఉంటున్నారో ఒకసారి మీరు హెచ్ఆర్కి వాళ్ళకి మీ రెజ్యూమ్ పంపించేసి వాళ్ళు వాళ్ళకి మీరు డీటెయిల్స్ పంపిస్తే మీరు ఏ లొకేషన్లో ఉంటున్నారో తెలియజేస్తే అక్కడికి మీకు ఆ లొకేషన్ సరౌండింగ్ లొకేషన్లో మీకు ఏమన్నా వేకెన్సీ అవైలబుల్గా ఉంటాయి, అక్కడ లొకేషన్ పంపిస్తారు. అలాగే మీకు పూర్తి డీటెయిల్స్ కూడా పంపిస్తారు. అక్కడ పంపించిన వెంటనే మీకు అక్కడ వెళ్ళి మీకు ఇంటర్వ్యూ అనేది సింపుల్గానే ఉంటుంది, సింపుల్ ఇంటర్వ్యూ ఉంటుందండి, no problem. Resume, Aadhaar card ఉంటే సరిపోతుంది. అలాగే మీకు సంబంధించి బ్యాంక్ అకౌంటు, అలాగే మీకు సర్టిఫికేటు ఇవన్నీ తీసుకొని ఫర్దరు ఎప్పుడైతే జాయినింగ్ ఉంటుందో అప్పుడు అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ మీకు జాయినింగ్ విషయానికి వస్తే మీకు స్పాట్ అనేది జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వెంటనే వీడియో మాత్రం పూర్తిగా చూసి వెంటనే అప్లై చేసుకోండి, నో ప్రాబ్లం. ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఖచ్చితంగా మీకు జెన్యున్ జాబే అండి. ఈ జెప్టోలో మంచి సాలరీ కూడా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. టోటల్గా కూడా మంచి సాలరీ ఈ టూ మంత్స్ మాత్రం డెఫినెట్గా మంచి సాలరీ ఎర్న్ చేసుకోవచ్చు హైదరాబాద్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీకు పూర్తి డీటెయిల్ చూసుకుంటే స్టోర్స్లో ఎలా ఉంటుంది, ఎలా సాలరీ ఉంటుంది, అసలు ఏంటి అనేది చూసుకుంటే కంపెనీ జెప్టో స్టోర్స్ అండి. అలాగే జాబ్ స్పాట్ జాయినింగ్ ఉంటుంది. We have earning qualification S S C and above ఉంటుంది. ఎస్ఎస్సి are intermediate degree ఏదైనా పర్లేదు. ఏజ్ లిమిట్ అనేది ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ బిలో వారికి మాత్రమే ఈ జెప్టోలు తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇందులో మీరు చేయవలసిన వర్క్ అలాగే టైమింగ్స్ ఎలా ఉంటుందంటే సిక్స్ ఏఎం నుంచి త్రీ పిఎం వరకు ఉంటుంది మార్నింగ్ షిఫ్ట్ అనేది. అది అది ఓన్లీ ఫిమేల్స్కి మాత్రమే ఉంటుంది. మేల్స్ మాత్రం సెకండ్ షిఫ్ట్ అనేది థర్డ్ షిఫ్ట్ చేసుకోవాలి. సెకండ్ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ మిడ్ నైట్ అలాగే టూ నుంచి మీకు ఆఫ్టర్నూన్ టూ నుంచి మీకు నైట్ లెవెన్ వరకు ఉంటుంది. అలాగే పూర్తి నైట్ షిఫ్ట్ అనేది నైట్ టెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకు ఉంటుందండి. ఇది మాత్రం కంపల్సరీ మీరు బాయ్స్ అనేది ఈ మేల్స్ వారికి మీరు రొటేషన్ చేయాలి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఏదైనా సరే వీక్లీ వన్స్ మారుతూనే ఉంటుంది, లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మారుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇందులో చేయవలసింది పిక్కర్ ప్యాకరు ఉంటుంది కాబట్టి పిక్కింగ్ ప్యాకింగ్ అనేది ఉంటుంది. అలాగే ఫిమేల్స్కి మాత్రం ఈజీ వర్క్ ఉంటుంది, మేల్స్కి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుందండి. ఒకసారి మీరు గమనించగలరు.
ఎర్నింగ్ అనేది చూసుకుంటే అప్ టు మీకు ఎయిటీన్ నుంచి మినిమం ఎయిటీన్ నుంచి ఇరవై రెండు వేల వరకు ఎర్నింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఫెస్టివల్ బోనస్ ఉంటుంది కాబట్టి ట్వంటీ టూ థౌజండ్ ఖచ్చితంగా ఎర్న్ చేసుకోవచ్చు, no problem. Twenty six days work చేసి మీకు ఇరవై రెండు వేల రూపాయలు ఈజీగా ఒక వన్ మంత్లో సంపాదించుకునే మంచి సువర్ణ అవకాశం అండి. ఖచ్చితంగా మీకు జెన్యున్గా ఉంటుంది కాబట్టి మీకు మళ్ళీ ఇందులో అటెండెన్స్ బోనస్ ఉంటుంది, ఓటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఓటీ చేసుకుంటే కూడా ఈజీగా థర్టీ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు, no problem. Festival incentives also available. We private private అలాగే పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు pay slips and offer letters అన్నీ ఉంటాయి, no problem. Twenty six days మాత్రం ఖచ్చితంగా వర్క్ చేస్తే మీకు ట్వంటీ టూ నుంచి ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ వరకు, అలాగే ఇన్సెంటివ్స్ కలుపుకుంటే థర్టీ వరకు కూడా మీరు అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు ఇందులో ఫోర్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. ఏదైనా వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఏదైనా రోజు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే మీరు ఇందులో మాత్రం నైన్ అవర్స్ అనేది వర్క్ అవర్ ఉంటుందండి. ఒక వన్ అవర్ అట్లా మీకు స్నాక్స్ పీరియడ్లో అలా స్నాక్స్ ఉంటుంది, అలాగే మీకు లంచ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి వన్ అవర్ అనేది తీసేస్తే ఎయిట్ అవర్స్ మాత్రం ఖచ్చితంగా వర్క్ చేయాలి, నో ప్రాబ్లం. ఈజీగానే ఉంటుంది, వర్క్ ప్రాబ్లం ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి మోర్ డీటెయిల్స్ మీరు కనుక్కోండి, హెచ్ఆర్ వాళ్ళు కాల్ చేసి కనుక్కోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.